పడుతూ విదేశాల బాటలు పట్టిన ఎంతో మంది మహిళలను, యువకులను చూసాం. కానీ ఈ రోజు నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎంతో మంది గల్ఫ్ బాట పట్టిన స్త్రీలను ఇండియాకి తీసుకొచ్చి వారిని ఎంతో కాలంగా బాధలు పడుతున్న వారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ, అలాగే ఒక అరబ్ సేట్ చేతిలో అబాసు పాలై ఎన్నో జైలు పాలైపోయి ఏజెంట్ చేతిలో లక్షల రూపాయలు పోసి మోసపోయిన ఒక మహిళ సంగతి తెలుసుకుందాం.
పోతంశెట్టి పద్మ అండి, తూర్పుపేట అండి, మా మండలం పోలేకుర్రు అండి. నేను పంపాన కొండ ద్వారా వెళ్ళానండి. వెళ్తే ఇలాగ పాస్పోర్ట్ సరిగ్గా చేయలేదు, సరిగ్గా లేదు, ప్రాబ్లం వచ్చిందండి. అక్కడ పనికి వెళ్ళాక పని లేదండి. నేను ఎంతో కష్టపడి వెళ్ళానండి. ఏదో అప్పులు తీర్చుకుందాము పిల్లల గురించి అని వెళ్ళానండి. ఇన్ని బాధలు పెట్టారండి. పొద్దున్న అయితే భోజనం పెట్టేవారండి, సందామట్ల కొబ్బరి ఇచ్చేవారండి. కానీ నేను పంపుతానే, నేను రప్పింతాను రప్పింతాను అని చెప్పేవాడండి. అసలు పూసుకోలేదండి. 9 నెలలు ఉన్నానండి. 9 నెలలు పని పాట లేదండి, జీతం లేదు, ఏమీ లేదండి. ఇలాగ ఇరుక్కుపోయానండి. తర్వాత అందరి సాయం వల్ల ఎమ్మెల్యే గారు అందరి ద్వారా చంద్రబాబు లోకేష్ గారు, ప్రసాద్ గారు, సతీష్ అందరి ద్వారా నేను తెలుగు పార్టీ వారు, కమిటీ వారి వల్ల నేను ఇక్కడికి వచ్చానండి. చేరుకున్నానండి. అందరిలోకి నా పిల్లల్లోకి నేను చేరుకున్నానండి. నేను అప్పు గురించి వెళ్ళాను తప్ప ఇంకో విధంగా వెళ్ళలేదండి. నేను ఎంతో కష్టపడి వెళ్ళానండి, రూపాయి లేకుండా వచ్చానండి. అప్పుడు ఇంత బాధలు పెట్టాడండి అతను. మస్కట్ పంపించాడండి. పంపుతానన్నాడండి. డైరెక్ట్గా ఇంట్లోకి పంపలేదండి, ఆఫీస్కి పంపించాడండి. ఆఫీసులో 3 నెలలు పని కూడా లేకుండా అలాగే పెట్టుకుందండి ఆవిడ. నాకు ప్రాబ్లం వల్ల ఇలా ఇరుక్కుపోయానండి. అన్ని విధాలు కష్టపడి అన్ని విధాలు నష్టపోయి వచ్చానండి. ఒక రూపాయి లేకుండా ఎన్నో బాధలు పడి వచ్చానండి అందరి సాయం వల్ల. నారా లోకేష్ గారి ద్వారా, ఈ కమిటీ వారు, తెలుగుదేశం కమిటీ వారు వల్ల, లోకేష్ గారి ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఈ రోజు ఇంటికి చేరుకున్నాను. అందరూ కమిటీ వారు, తెలుగుదేశం.
వాసంశెట్టి పద్మ గారు కువైట్లో చిక్కుకున్నారనే విషయం తెలిసి వారి భర్త గారు వచ్చి విషయం తెలపగా మేము మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు, మంత్రి గారు సలహాల మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం. పోస్ట్ చేయగానే మా మంత్రి నారా లోకేష్ గారు వెంటనే 24 గంటల్లో రియాక్ట్ అయ్యి ట్విట్టర్లో నేను నా సహాయ సహకారాలు అందించి వాసంశెట్టి పద్మ గారిని ఇంటికి తీసుకొస్తామని చెప్పారు. చెప్పగానే వాళ్ళ టీం రియాక్ట్ అయ్యి ప్రతి క్షణం మాతో మాట్లాడుతూ ఎన్నో ఇబ్బందులు పడిన వాసంశెట్టి పద్మ గారిని అనుక్షణం మాతో మాట్లాడుతూ టచ్లో ఉండి ఇలాగా వచ్చేస్తుందని చెప్పి కోర్టులో జైల్లో పెడితే ఆ జైల్లో ప్రతిరోజు వెళ్ళి మాట్లాడి మేము కోర్టులో కేసు వేసి ఆ కేసుని విత్డ్రా చేసి ఈవిడ్ని ఇలాగా పంపడం జరిగింది. లోకేష్ గారికి ఇలాంటి సాయం చేసినందుకు ధన్యవాదాలు. పోలేకుర్రు తెలుగుదేశం గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు.
పంపనకొండ అన్న అతనండి మల్లవరం డైరెక్ట్గా ఇంట్లో పంపుతానని ఆడు దొంగ వేగం మీద పంపాడండి. ఆడు ఆఫీసుకి పంపించాడండి. ఆఫీసుకి పంపించి అక్కడ నుంచి ఆ మేడం అండి పాస్పోర్ట్ ఇవన్నీ ఇచ్చేసుకుందండి. అక్కడ 2 రోజులు, అక్కడ 3 రోజులు చేసేదండి. చేస్తే ఈ లోపల 9 నెలలు చేసింది సార్. 9 నెలలు చేస్తే జీతం అడిగితే కొట్టిందండి. కొడితే ఇంకా బాధ పడించుక ఈవిడ టెన్షన్ వచ్చేసి బీపీ షుగర్ వచ్చేసి పారిపోయిందండి. ఎంఎస్సీకి వెళ్ళి అక్కడ పడిపోయిందండి రోడ్డు మీద. పడిపోతే అక్కడ ఎవరో మేడం తీసుకెళ్ళి ఓ నెల భోజనం పెట్టి అక్కడ ఎంఎస్సీలో కంప్లైంట్ ఇచ్చిందండి. అప్పుడు నాకు ఫోన్ చేసిందండి. ఇక్కడ డెక్క ప్రసాద్ గారు, లోకేష్ గారు వీళ్ళందరికీ ఫోన్ చేశానండి. ఫోన్ చేసి ఇలా వీడియో కాల్ చేసి పెట్టిందండి. పెడితే అప్పుడు వాళ్ళ దయ వల్ల వచ్చిందండి. అడిగి 1,50,000 తీసుకున్నాడండి మా దగ్గర. అవి ఈవిడ అసలు 5,000 కానీ ఇవ్వలేదండి. అక్కడ చాలా పాటలు పెట్టారండి. జైల్లో కట్టేశారండి. 5 రోజులు చాలా పాటలు పెట్టారండి. ఈ రోజు ఇలా వచ్చిందండి, లోకేష్ గారి ద్వారా వచ్చిందండి. నారా లోకేష్ గారి ద్వారా వచ్చిందండి. వాళ్ళందరూ తెలుగుదేశం కమిటీ వాళ్ళందరూ కొంచెం సాయం చేశారండి. నా భార్య ఎలాగొచ్చింది ఎలాగ వస్తుంది అనుకోలేదండి. చాలా భయం భయంగా ఫోన్ చేసి ఏడ్చేసిందండి.
ఈరోజు గల్ఫ్ కంట్రీలో ఉండిపోయిన వాసవి పద్మ అవి నారా లోకేష్ గారి టీం సహకారంతో మేము తీసుకురావడం జరిగింది. ఇలాంటి సహకారం అందించిన లోకేష్ గారి టీంకి మా పోలేకుర్రు గ్రామ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పంచాయతీ పరిధిలో తూర్పుపేట గ్రామంలో వాసంశెట్టి పద్మ అనే ఆవిడ గల్ఫ్ దేశాలకి వెళ్ళడం జరిగింది. ఈమెను పంపన కొండనే ఏజెంట్ తీసుకెళ్లి సరైన వీసా పాస్పోర్ట్లు ఇవ్వకుండా తప్పుడు సమాచారంతో అక్కడ చేర్చడం వల్ల ఈవిడ కొన్ని ఇబ్బందులు పడి తన భర్తకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఆ భర్త ద్వారా సమాచారం తెలుసుకుని ఈ ఏ రకమైన ఇబ్బందులు ఉంది అంటే అక్కడ ఏ థెఫ్ట్ కేసులు ఎదుర్కొందని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేశామంటే గౌరవ శాసనసభ్యులు మరియు ఎంపీ గారిని మంత్రివర్యులు సుభాష్ చంద్ర దృష్టిలో తీసుకెళ్తే వారు ఏం చేశారంటే నారా లోకేష్ గారి టీంకి మమ్మల్ని చెప్పడం జరిగింది. దానికి మా అఖిలు అతని మిత్ర బృందం పరిచయం చేసి ఈమెను అక్కడి నుంచి తీసుకురావడానికి కృషి చేశారు. అంతేకాకుండా అక్కడ ఇండియన్ అంబాసిడర్ లో నాగరాజు, మహమ్మదుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులు సహకారం చేసి ఈవిడ్ని ఏదో ఏ విధంగా తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా కష్టాల్లో ఉండి చనిపోద్ది అనుకున్నాం. అటువంటి వ్యక్తిని ఇక్కడ తీసుకుని రావడానికి బాగా కృషి చేశారు. ఈ విషయంలో పోలేకుర్రు తెలుగుదేశం పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందించింది. ఈ పోలేకుర్రు తెలుగుదేశం తరఫున గౌరవ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, నారా లోకేష్ వారికి, అలాగే అక్కడ అంబాసిడర్లు ఉన్న నాగరాజు గారు, మహమ్మదుద్దీన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవ్వాలని చెప్పేసి ఈ సమక్షంలో కోరుతున్నాం.